Hi friends, నమస్కారం. Eega Eega Vellipo దూరం, ఈగ ఈగ వెళ్ళిపో, ఇల్లు విడిచి వెళ్ళిపో, శుభ్రంగా నువ్వుంటే చెప్పకుండా నేను వెళ్తా. ఈగ ఈగ వెళ్ళిపో, ఇల్లు విడిచి వెళ్ళిపో, శుభ్రంగా నువ్వుంటే చెప్పకుండా నేను వెళ్తా. దోమ దోమ వెళ్ళిపో, దూరంగా వెళ్ళిపో, మురుగు నీళ్ళు లేకుంటే తిరిగైనా చూడను పో. ఈ దోమ దోమ వెళ్ళిపో, ఇల్లు విడిచి వెళ్ళిపో, దోమ దోమ వెళ్ళిపో, దూరంగా వెళ్ళిపో, మురుగు నీళ్ళు లేకుంటే తిరిగైనా చూడను పో. ధన్యవాదాలు. Thank you.